ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిరసన. భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ, శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరును మార్పు చేయాలని అసెంబ్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసినందుకు నిరసన తెలియజేశారు. ఆర్యవైశ్య మహాసభ, వాసవి క్లబ్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీతో సభ్యులు అందరూ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గరికి వెళ్లి, మీరు చేసిన త్యాగానికి, మీ పేరు మీద ఉన్న యూనివర్సిటీ పేరును మార్చడానికి నిర్ణయం తీసుకున్నారు అని ఆవేదనను తెలియపరిచారు. అక్కడి నుంచి మహాత్మా గాంధీ విగ్రహం దగ్గరికి వెళ్లి, ఆంధ్ర రాష్ట్రం రావడానికి కారణమైన మహానీయుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారి పేరు ఉన్న తెలుగు యూనివర్సిటీ పేరు మార్చే ఆలోచన వచ్చినందుకు ఇది కరెక్ట్ కాదు అని వినతిపత్రం గాంధీ మహాత్మా విగ్రహమునకు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ ఆర్యవైశ్య మహాసభ మండల అధ్యక్షులు చలవాది ప్రకాష్, టౌన్ అధ్యక్షులు తాటికొండ సురేష్, సెక్రటరీ పెండ్యాల సతీష్, కొప్పరపు రాము బచ్చు శ్రీనివాస్, చిరునోముల ప్రసాద్, సంకరవి, వందన శ్రీనివాస్, గణేష్ అనిల్, రవి, వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గూడెపు శ్రీనివాస్, గర్రె శివ, గిరిధర్ నర్సింగ్ కుమార్, ఉప్పల వెంకటేశ్వర్లు అప్పన కుమార్, ఇందుకూరి సాయి, రంగ నరసింహారావు, నాగు, ఇంకా అనేక మంది ఆర్యవైశ్య సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై వాసవి. జై వాసవి.
మరిన్ని అప్డేట్స్ కోసం టీ సిక్స్ టీవీ న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.